ॐ नमः शिवाय ॐ नमो नारायणाय कर्मनिवाण नरदृष्टिनिवारणकालभैरवा नारा ए नमो नमः ॐ आञ्जनेयाय विद्महे वायुपुत्राय धीमहि तन्नो हन्मत्प्रचोदयातु हरि ओम् మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరి మణులకు అందరికీ సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు స్వాగతం పలుకుతూ అందరిపైనను శ్రీ హనుమంతుడి స్వామి వారి యొక్క ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం అందరికీ ధర్మ మార్గము భక్తి మార్గము రామ మార్గాన్ని ఏర్పాటు చేసే శక్తిని మనసు ప్రసాదించాలని మనసారా శ్రీ హనుమంతుడి స్వామి వారిని కోరుకుందాం ఒకటవ తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు గ్రహ గమనాలు ఒకసారి విషింప చేద్దాం మేషరాశిలో కుజుడు స్వక్షేత్రకారకుడు వృషభ రాశిలో చతుర్గ్రహ కూటమి రవి బుధ గురు శుక్ర సంచార స్థితి శుక్ర భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి రవి చేత గురు శుక్రులు ఇద్దరూ గురుమౌఠటిమి శుక్రమౌఢిమి జరుగుతున్న విషయం తెలిసినటువంటిదే అలాగనే కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మిథున రాశి వారికి గురువారం అమావాస్య సందర్భంగా వృషభ రాశిలో చతుర్గ్రహ కూటమి సంచారం జరిగినప్పుడు ఎలాంటి వీధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మిథున రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా మృశిరా నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం ఆరుద్రా నక్షత్రంలోని నాలుగు పాదాలు పునర్వసు నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదం కలిపితే మిథున రాశి అవ్వడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం కా కి కో అజ్ఞా అక్షరాల వారందరూ కూడా మిథున రాశి జాతకులే మిథున రాశి యొక్క అధిపతి బుధ భగవానుడు వీరు అర్ధాష్టమ కేతు కలడం వలన ఈ యొక్క సంవత్సరంలో ఆదాయ వ్యయాల పరిస్థితి అంటే ప్రతిదీ సమస్థితుల్లోనే ఉంటుంది మీరు ఎంతైతే కష్టపడతారో మీకు ఎంతైతే అవసరం ఉందో అంతే డబ్బులు వచ్చే పరిస్థితి ఉంటుంది కనుక జ్ఞానకారకుడు మోక్షకారకుడు అష్టమ గ్రహ కారకుడు కేతు భగవానుడు అవ్వడం వలన కనుక చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారంలో అనుకున్నంత విజయం సాధించలేకపోయినను ఆటంకాలు ఉండవు మీరు పెద్దగా డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి గ్రహ గమనాలు తెలియచేస్తున్నాయి అలాగే భాగ్యస్థానంలో శని భగవానుడు సంచారం చేయడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారంలో మీ సాధన పట్టుదల ఏకాగ్రత అన్నింట విజయానికి తొలిమెట్ అవుతుందని చెప్పి గమనించాలి రాజ్యస్థానంలో రాహు సంచారం చేయడం వలన వృత్తులలో ఏదైనా ఒక వ్యాపార కార్యక్రమాల్లో చేస్తున్నప్పుడు అనేక మంది చెయ్యలేనటువంటి వారందరూ మీరు చేస్తున్న పనిని చూసి ఓరవలేని పరిస్థితి అధికంగా ఉంటుంది కనుక మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగిన ఉప్పును తులాభారంగా చేసుకొని ఆ ఉప్పును నీటితో కరిగించి ఈ నీటిని మహాదేవుడికి రుద్రాభిషేకం చేసుకున్నట్లయితే రుణ సమస్యలు రోగ సమస్యలు తంత్ర సమస్యలు ఈ యొక్క పై అధికారులతో సహా ఉద్యోగస్తులతో స్థాయి ఉద్యోగస్తులతో అలాగనే వృత్తులలో ఉద్యోగంలో ధనపరమైన చిక్కులు తొలగిపోయి పోలీస్ స్టేషన్లు కోర్టు సమస్యలు కూడా సంపూర్ణంగా తొలగిపోతాయని చెప్పి గమనించాలి లాభస్థానంలో కూచుడు ఇది అద్భుతమైన యోగము గృహయోగము భూములు వ్యాపార క్రయ విక్రయాలు యోగదాయకం అని చెప్పి గమనించాలి వ్యయంలో చతుర్గ్రహ కూటమి ప్రభుత్వ అధికారులతో ప్రశాంతంగా ఉండాలి గురువు అక్కడ రవిచేత హస్తగతం అవడం శుక్ర శుక్రభగవానుడు స్వక్షత్రకంగా కూడా అక్కడ ఉండడం వలన దూర వాయు జల ప్రయాణాలలో ఎంతో జాగ్రత్తలు అవసరం అని చెప్పి గమనించగలగాలి కనుక వీలైనంతవరకు మౌనం ధ్యానం ఏకాగ్రత ఆసనం సూర్య నమస్కారాలు లాంటివి చేయడం వలన ధనము విచ్చలి విడితనంగా ఖర్చు పెట్టకుండా ఎంతో పొదుపుగా ఉండగలిగినట్లయితే బంగార భవిష్యత్తు రోజులకు అవకాశం ఉండని చెప్పి గమనించగలగాలి ఈ అమావాస్య గురువారము రోహిణి నక్షత్రము అవ్వడం వలన గజకేసరి యోగం కలగాలి అనుకుంటున్న వారందరికీ కూడా వీలైనంతవరకు కాళభైరవ స్వామి వారి యొక్క పూజ కాళభైరస్వామి యొక్క హోమము కాళభైరస్వామి యొక్క ముడుపు కట్టగలిగినట్లయితే మీకు అద్భుతమైనటువంటి గృహయోగం మీ సొంతమవుతుంది గజకేసరి యోగం కలుగుతుంది సభల ఎందు సమావేశాల ఎందు మాట్లాడడం ఎనలేని కీర్తి ప్రతిష్టలు మీ సొంతమవుతాయి వ్యయంలో చతుగ్రహ కూటమి కారణం వలన కూడా చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు పురుషిరా నక్షత్ర జాతకులకు బార్డరు నేవీ పోలీస్ ఎయిర్ ఫోర్స్ రక్షణ శాఖలో ఉండబడిన వారందరికీ చాలా మంచి కాలం అని చెప్పి గమనించాలి కనుక మౌనం ధ్యానం ఆధ్యాత్మికత సూర్య నమస్కారాలు మీకు అదృష్టాన్ని తీసుకొస్తాయని చెప్పి గమనించాలి జూన్ మాసంలో ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఆరవ తారీఖు ఆరవ నెల రెండు వేల ఇరవై నాలుగో తారీఖున వైశాఖ మాస కృష్ణపక్ష అమావాస్య గురువారము రోహిణి నక్షత్రము రావడము చాలా యోగదాయకం అని చెప్పి గమనించాలి గురు చంద్రుడు ఎవరి యొక్క జాతకంలో కలిసి ఉంటే గజకేశరి యోగము అంటారు కనుక అమావాస్య విశేషమైన అయినటువంటి గురువారము రోహిణి నక్షత్రంలో సంచారం చేయడం వలన మనము కాళభైరవ స్వామివారి యొక్క స్మరణ కూష్మాండ దీపము సౌభాగ్య ముడుపు హోమ కార్యక్రమంలో పాల్గొన్నట్లయితే మనకు లేనటువంటి గజకేశరి యోగం కలుగుతుందని చెప్పి గమనించగలగాలి అలాగనే పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు జ్యేష్ఠమాస శుద్ధ అష్టమి కాళభైరవ స్వామి యొక్క సేవ చేయడం వలన జ్యేష్ఠమాసంలో అద్భుతమైనటువంటి విద్య ఉద్యోగ వ్యాపార రాజకీయ సకల రంగ కార్యక్రమాల్లో ఎలాంటి ఆటంకాలు ఉన్నా తొలగిపోతాయని చెప్పి గమనించాలి మీకు కాళభైరవ స్వామి యొక్క దేవాలయంలో ముడుపు కట్టాలనుకుంటున్నా అలాగనే కూష్మాణ దీపం పెట్టాలనుకుంటున్నా కాళభైరవ హోమం చేయించుకోవాలనుకుంటున్నట్లయితే ఈ కింది నెమరు సంప్రదించినట్లయితే మీ పేరు పైన కాళభైరవ హోమ కార్యక్రమాన్ని చేయించి వాట్సాప్ కాల్ ద్వారా మీకు ప్రత్యక్షంగా పూజా కార్యక్రమం చేయించి ప్రసాదాన్ని మీకు అందజేయడం జరుగుతుంది కనుక గలవారు ఈ కింద మరి సంప్రదిద్దాం ఇంకా ఈ జూన్ నెలలో విజయాన్ని సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్రను కంచు పాత్ర అంటారు అనగా మనకు కంచు మోగినట్లు కనకంబు మోగదు గదరాసు మత అని ఎలా చెప్పుకుంటామో అలా ఈ యొక్క కంచు పాత్రలో రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను ఇందులో అచ్చు వేయడం జరిగింది కనుక ఈ యొక్క పాత్రతో ఉపయోగాలను ఫలితాలను ఒకసారి గమనిద్దాం ఈ యొక్క పాత్ర ఈ యొక్క పాత్రను ఈ కర సహాయం ద్వారా ఉపయోగించడం వల్ల ఓంకార శబ్దం రావడం జరుగుతుంది అని చెప్పి గమనించాలి ఒకసారి పరీక్ష చేద్దాం శబ్ద తరంగాల ద్వారా మానవుని శరీరంలో ఉండబడినటువంటి ఏడు చక్రాలు వికసింప చేసుకోవడము ఇంట్లో ఉండబడినటువంటి జ్యేష్టాదేవి బయటికి వెళ్ళడము గ్రామంలో సంచరించేటువంటి లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావడము నరదృష్టి శత్రు ప్రభావాలు తంత్ర తాంత్రిక ప్రయోగ దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి ఈ యొక్క అక్షయ పాత్రతో పాటి ఒక స్వామి యొక్క పిరమిడు డాలరు కంకణము పూజించినటువంటి రక్షాబంధనాన్ని మీకు అందజేయడం జరుగుతుంది కనుక ఇంటింటా కాళభైరవం అనేటువంటి కార్యక్రమంలో మనమందరము కాళభైరవ స్వామి యొక్క అక్షయ పాత్రను చేసుకుందాం గృహంలో ఉంచుకుందాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం ఐశ్వర్యాలకు స్వాగతం పలుకుతాం అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీ పేరు రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించడం జరుగుతుంది మీరు పుట్టినటువంటి కాల సమయంలో గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో మీకు సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం చేత మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ గ్రహస్థితి ఇప్పుడు ఎలా ఉంది రాబోయే కాలం ఎలా ఉండబోతుందో అనేటువంటి కారణం చేత రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని మీకు తెలియజేయడం జరుగుతుంది కనుక వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వారు ఈ కింద నెంబర్ని ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించి మీ యొక్క జాతకంలో ఉన్న దోషాలను తొలగించుకోగలరు అని చెప్పి గమనించాలి అలాగా మీ అబ్బాయి కానీ అమ్మాయికి కానీ పాప కానీ బాబు కానీ పుట్టినట్లయితే వారి యొక్క జన్మనామము ఎలాంటి పేరు పెట్టుకోవాలి ఆధ్యాత్మిక నామాలు ఏంటి అనేది కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం జరగడం లేదా జాతకంలో ఎలాంటి యోగాలున్నాయి ఎలాంటి దోషాలున్నాయి ఎలాంటి వధువు చేత ఎలాంటి వరుడు చేత మీరు వివాహం చేసుకుంటే యోగం కలిసి వస్తుందో అలాంటి గ్రహ మైత్రిని గణాలను గుణాలను తెలియచేస్తూ వీరిద్దరి వివాహ తదనంతరము ఎలాంటి పరిస్థితి ఉంటుందో కూడా ముందే తెలియజేయడం జరుగుతుంది అలాగే వివాహమైన దంపతులు తరచుగా గొడవ పడడం చిన్న చిన్న విషయాలకు ఆందోళన చెందుతున్నట్లయితే ఈ కింది నెమ్మది సంప్రదించినట్లయితే వారి యొక్క జాతకంలో ఉన్న గ్రహ దోషాలు తొలగించి పేర్ల యొక్క కొన్ని మార్పులు చేయించి వారిద్దరూ శ్రీ పార్వతీ పరమేశ్వరులు ఎలా ఉంటారో అలా ఉండేటువంటి సలహాలు సూచనలు ఇవ్వడం కూడా జరుగుతుంది అలాగా మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ చదువులతో ఉత్తీర్ణత శాతం తర్వాత టెన్త్ క్లాస్ తదనంతరము ఇంటర్మీడియట్లో కానీ డిగ్రీలో కానీ పై చదువులో కానీ వారి యొక్క జాతకరీత్యా ఎలాంటి చదువులు చదువుకుంటే ఎలాంటి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి కూడా మీకు సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగనే చాలామందికి వాస్తు జ్యోతిష్యం నేర్చుకోవాలి అనుకుంటున్న వారందరికీ కూడా మన యొక్క కాళభైరవ స్వామి యొక్క దేవాలయంలో వాస్తు జ్యోతిష్యం నేర్పించడం జరుగుతుంది అలాగనే మనకు చాలామందికి కాళభైరవ స్వామి యొక్క పూజ ఎలా చేసుకోవాలి కాళభైరవ స్వామి యొక్క మంత్ర సాధన ఎలా చేయాలి స్వామి యొక్క మంత్ర ఉపదేశం ఎలా తీసుకోవాలి అనుకుంటున్న వారందరికీ కూడా మన యొక్క దేవాలయంలో వారి యొక్క జాతకరీత్యా కాళభైరవ మంత్ర ఉపదేశాన్ని చేయడం కూడా జరుగుతుంది కనుక ఆసక్తి కలవారు ఈ కింద మనం సంప్రదించగలరు అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం విద్మహే సీతా వల్లబాయే తన్నో శ్రీరామచంద్ర ప్రచోదయా హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న వీడియోలు ఆధ్యాత్మికమైనటువంటి ధర్మ సందేహాలను అందరికన్నా ముందుగా మీరు చూడాలి అన్నట్టయితే ఘంటసింహల ప్రచేయండి పైన ఆలాన్ని పెట్టకుండా తెలియచేయండి మీరు ఎవరి క్షేమానైతే కోరుకుంటున్నారో లేదంటే మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి కూడా ఈ యొక్క భక్తి సమాచారాన్ని చెరవేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు